Sit down beta, sit down.
పిల్లలు మీరు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఉన్నటువంటి శ్రీ అసంవార్ సాయినాథ్ సార్ గారిని రవీంద్ర పాఠశాల ప్రిన్సిపల్ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అమృతాన్ని అటువైపుంచి ఇటు అమ్మా నాన్న నుంచి అమృతాన్ని.
పాటిల్ గారు కృతి భర్త అనగా అంకితం స్వీకరించినటువంటిది శ్రీ కీర్తిశేషులు జాదవ్ దేవరావు పాటిల్ గారు, వారి యొక్క శ్రీమతి గారు, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి శ్రీ జాదవ్ అనిల్ కుమార్ గారు డాక్టర్ గారు, అలాగే వారి యొక్క కోడలైనటువంటి దీపా జాదవ్ గారు కూడా ఈ కార్యక్రమం నుండి ఈ పుస్తకాన్ని అంకితంగా స్వీకరిస్తున్నందుకు ముందుగా రచయితకు మరి కృతి భర్త కుటుంబ సభ్యులకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మధురవాణి ప్రక్రియ. ఒకసారి చూద్దాం. ప్రక్రియలు అనేటటువంటి అనేక రకాలు ఉన్నాయి. అది కరెక్టే సార్, సాహిత్యపరంగా అది కరెక్టే.
అది కరెక్టేనండి.
కృతికర్త అంటే ఆయన తండ్రి, కృతి భర్త అంటే భర్త అంటే స్వీకరించినటువంటి ఆయన కన్య, కావ్య కన్యకను ఈయనకిస్తున్నాడు సార్.
హరించవాడు. ఆల్రెడీ అట్లనే ఉచ్చరిస్తున్నారు. ఉచ్చారణ కూడా అట్లనే ఉన్నది. ఉచ్చారణ కూడా అట్లనే ఉన్నది. మీది అదే అదే చెప్తున్నారు.
పర్వాలేదు, మా యొక్క సంశయం ఏదో నివారణ.
రైట్. విమర్శకులకు ఏమో ఒక సలహాదారుగా స్వీకరిస్తుందట కవితా సాహిత్యం లోపల, మరి సమీక్షకుడికేమో సోదరుడుగా భావిస్తుందట, మరి లాక్షణికులకేమో అంటరాని వాడిగా భావిస్తుందట, కావ్యాన్ని స్వీకరించే వారికి భర్తగా భావిస్తుందట ఈ కావ్య కన్యక. Right sir. Madhuravani అనేటటువంటిది సాహిత్య ప్రక్రియల్లో అనేకం వచ్చినాయి. పాతకాలంలో మరి దీర్ఘ సమాసాలతో వచనము, తర్వాత పద్యము, ఆ రెండింటిని మిక్స్ చేసినటువంటి రాసినటువంటి చంపు, ఇలాంటి ప్రాచీన కాలం నుండి వచ్చినాయి. తర్వాత స- మన వ్యవహార భాషలోనే పుస్తకాలు ఉండాలి కదా, అంత పాండిత్యం ఎవడికి ఉన్నది అనేటటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క కృషి వల్ల వ్యవహార భాషలో మాట్లాడడం మొదలుపెట్టారు, అందులోనే కవితలు రాయడం మొదలుపెట్టారు. మరి ప్రాచీనమైనటువంటి కావ్యతను కావ్యం నుండి ఈ యొక్క గ్లోబలైజేషన్ వల్ల వచన కావిత్వం అనేటటువంటిది తెలుగులోకి రావడం జరిగింది సార్. గ్లోబలైజేషన్ వల్ల ఆ వచన కవిత్వంలో అనేక రకాలైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి. అందులో రకరకాలైనటువంటి మినీ కవిత అని, నానీలు అని, లేకపోతే కవిత అని, తర్వాత దీర్ఘ కవిత అని, ఇప్పుడు వచ్చినటువంటిది రకరకాలైనటువంటి కొత్తగా ఈ మధ్యన వాట్సాప్ గ్రూపులలో సృష్టికర్తలు కూడా ఉన్నారు సారు. చిమ్నీలు అనేటటువంటి కొత్త వచన ప్రక్రియ కవిత అది కూడా వచ్చింది. దీనికి ఏం లేదు, భావ వ్యక్తీకరణ చేయడానికి సరిపోతుంది. పద్యం అంటే దానికి యతి, గణాలు, ప్రాసాలు, ఒక నియమబద్ధము, ఛందోబద్ధం ఉంటుంది. అది రాయడం అనేటటువంటిది కష్టము. మన దగ్గరనే కందము రాసిన వాడు కవి, అందంగా ఎన్నో రాసినటువంటి కడారి ఉన్నాడు. మరి అలాంటి చాలా చక్కగా రాస్తారు.
కాబట్టి ఇక్కడ దాదాపుగా ముదోల్ ప్రాంతంలో వచనంతో పాటు పద్య కవులు కూడా ఉన్నారు. మన వెంకట మన వినాయకరావు సార్ కానీ, సారు కూడా చాలా చక్కగా బాలరామ శతకం అని రాశాడు, పాండురంగ శతకం అని రాశాడు, ఆటవేలిదో ఇలాంటి అనేకమైనటువంటి పద్యాలు ఉన్నాయి. మా సందర్భం వచ్చినప్పుడు మేము కూడా రాస్తుంటాం, పుస్తకం రూపంలో రాయలేదు అంతే. కాబట్టి ఇక్కడ కూడా మిత్రుడు ఉన్నాడు, అక్కడ కూడా మిత్రుడు ఉన్నాడు, అందరు కూడా పద్యము వచనములో సవ్యసాచులు వీరు. రైట్. ఈ విధంగా ఉన్నటువంటి దాంట్లో మధురవాణి అనేటటువంటి ఒక ప్రత్యేకమైన ప్రక్రియను సృష్టించి అందులో తాను తొలిగా ఒక గ్రంథాన్ని మరి రాయడము, ముద్రించడము. ఈ సందర్భంగా జాదవ్ పుండలీక్ సార్కు అభినందనలు, గట్టిగా చప్పట్లతో అభినందనలు. సొంత ప్రక్రియతో తానే సృష్టించి ఆయన కవి బ్రహ్మనే కాదు, ప్రక్రియ బ్రహ్మ కూడా ఆయన. ఈ విధంగా మరి చేసినటువంటి చాలా టాలెంటెడ్ పర్సన్. వారికి ఈ సందర్భంగా మరొక్కసారి అభినందనలు తెలుపుతూ ఇక కావ్యంలోనికి వెళ్తాను. దీనికి డిటిపి కంది శంకరయ్య గారు చేశారు, కర్షక్ ఆర్ట్ ప్రింటర్స్ హైదరాబాద్ వారు. పుస్తక భౌతిక స్వరూపం చూద్దాం ఒక్కసారి. మనకు దీని చూడగానే ఎప్పుడైనా కానీ మొహం బాగున్నది అంటే పర్వాలేదు అనేటటువంటిది ఒకటి మనకు బాగుంటుంది కదా. పుస్తకాన్ని చూడగానే ఫీలింగ్ అనేటటువంటిది వస్తుంటుంది మనకి. ఎలా ఉంది, నీలం రంగులో చాలా చక్కగా ఉన్నటువంటి పుస్తకము. మరి ఈ చిత్ దీని మీద ఈ యొక్క కృతిభర్త చిత్రం చూపరులకు ఆహ్లాదాన్ని కలిగించేలా ఉంది. నీలం రంగు ప్రశాంతతకు, లోతు. సార్ ఇక్కడ రంగు కూడా మనకు ప్రధానంగా బోధిస్తుంది, శాంతాన్ని బోధిస్తుంది, ప్రశాంతతను, లోతును, నమ్మకాన్ని, జ్ఞానాన్ని, విశ్వాసాన్ని, స్వేచ్ఛకు ప్రతీక అయినటువంటి ఈ నీలం రంగులో మరి అట్టను ముద్రించడం చాలా గ్రేట్గా నేను భావిస్తున్నాను. ముందుగా ప్రేరణ సూచిస్తుంది. కావున రచయిత తన పుస్తకం యొక్క అంతఃసారాన్ని చాలా లోతుగా ఉంటుంది, నీతివంతంగా ఉంటుంది అని తెలపడానికే ఈ యొక్క రంగును ఎంచుకున్నాడేమో అనిపిస్తుంది. వెలకట్ట సరే వెనుక అట్ట పైన కవిత్వానికి ప్రతీక అయినటువంటి కాషాయ దుస్తులలో బ్రహ్మజ్ఞానంతో వెలిగిపోతున్నట్టుగా రచయిత యొక్క చిత్రం చాలా బాగుంది సార్. త్యాగానికి ప్రతీక, అది బ్రహ్మజ్ఞానానికి కూడా ప్రతీక, ముక్తికి కూడా ప్రతీక అయినటువంటి రంగును మీరు బట్టల్లో ఉండడం ఇది కూడా సంతోషదాయకం. ఇక జాదవ్ పుండలీకరావు గారి గురించి చెప్తే ఆయన ఎక్కడో బెంబర గ్రామంలో, తానూరు మండలంలో మారుమూల గ్రామంలో పుట్టిండు. తాను మరాఠీ ఫ్యామిలీలో, అనగా మదర్ టంగ్ మరాఠీ, మాతృభాష మరాఠీలో ఉన్నప్పటికీ కూడా తాను తెలుగు మాధ్యమంలో చదువుకోవడానికి బయలుదేరి మరి బైసాలో స్థిరపడి తెలుగు మాధ్యమంలో చదువుకొని తెలుగు మీద మక్కువ ఏర్పరచుకొని మరాఠీ అయినప్పటికీ కూడా మరి అనేక పుస్తకాలను చదివి శోధించి సాధన చేసి చిరుపవనాలు అనేటటువంటి మొట్టమొదటి సాహితీ పవనాలను మన మీదికి వదిలినటువంటి కవివర్యులు శ్రీ పుండలీకరావు గారు. మరి నిజదర్పణం అనేటటువంటి లఘు కవిత, పూలబాట అనేటటువంటిది చందకం ఏంది శతకము, పాండురంగ శతకము, గజ్జలమ్మ శతకము, మరి బాల రామ శతకము, ఇలాంటి శతకాలు దాదాపుగా ఆరుటిని పూర్తి చేశారు. అర డజన్ పూర్తి అయిపోయింది సార్, లెక్క పెట్టిన తర్వాత ఏడో పుస్తకంకు వచ్చాడు ఈరోజు. చాలా అభినందనలు. మరి తెలుగు సాహిత్య జగత్తులో తనకంటూ ఒక ప్రత్యేక చరిత్ర పుటను సుస్థిరం చేసుకున్న కవివర్యుడు శ్రీ జాదవ్ పుండలీకరావు గారు. ఇప్పుడు ఏడవ గ్రంథము పెద్దల మాటలను మధులవాణి నూతన వచన ప్రక్రియలో సృష్టించి అందులో గ్రంథము రాసి ముద్రించడం కవి ప్రతిభా పాఠవములకు గీటురాయిగా నిలిచింది అని నేను అనుకుంటున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే మాటనేమో మరాఠీ, తెలుగులో ఈయన ఘనాపాటి అని అనక తప్పదు. ఇది ఎంత మాత్రం అతిశయోక్తి కూడా కాదు అని అనుకుంటున్నాను. ఇంకొకటి, నా ఋషి కురుతే కావ్యం, ఋషి కానటువంటి వాడు కావ్యం రాయలేడట. ఆ బట్టలను చూస్తే నిజంగానే ఆయన ఋషి, తపస్వి, అగ్ని అనేటటువంటి అనేకమైనటువంటి మనకు అర్థాలు గోచరిస్తున్నాయి. తాను ఎంతో ఒక ఋషిలాగా మరి ఎంతో లోక జ్ఞానాన్ని సంపాదించి తాను మరి ఇలాంటి పుస్తకాలకు ఒక రూపునివ్వడం మరి చాలా సంతోషదాయకం. కవి చిత్రం కాషాయ వస్త్రాలలో ఒక రుచిలా గోచరిస్తున్నది, ఇది అక్షర సత్యం. ఇక సాహిత్యం కిందికి వస్తే కనుక కవి పరిచయం అయిన తర్వాత హితేన సహితం సాహిత్యం అన్నారు. సమాజానికి హితాన్ని చేసేదే సాహిత్యం. అనగా సాహిత్యం అనేది మానవుడికి సమాజానికి మేలు చేసేదిగా ఉండాలి. ఇది నైతిక విలువలను, ధర్మాన్ని బోధించేలాగా ఉండాలి. అలాగే విశ్వశ్రేయ కావ్యం, విశ్వానికి మేలు కూర్చేదే నిజమైన సాహిత్యం అంటూ లాక్షణికులు మనకు ముందుగానే తెలిపారు. అలాంటి లక్షణాలన్నింటినీ తెలుసుకొని కూలంకషంగా, అలాగే వ్యవహారిక భాషోద్యమం ఇందాకని చెప్పాము, గిడుగు రామ్మూర్తి పంతుల ద్వారా వచన కవిత్వానికి ఒక మేలు జరిగింది అని అంటాం. కాబట్టి పట్టాభి ఏం చెప్పినా కానీ, భోగరాజు పట్టాభి మనం పట్టాభి గారు కవివర్యులు ఏం చెప్పినా కానీ ఇక్కడ మాత్రం ఒక మంచి ఒకటి ఏందున్నా అంటే పద్యంలో తొలునాలుల పద్యార్థము తొలినాಳುల పద్యార్థము తెలియనుచో పాఠకునిది తెలియమి, ఈనాడుల వ్రాసిన కవి దోషము కలిముదిరిన కొలది వింత గతులంజలగున్ అని అంటూ మనకు ఒక పద్యం కనిపిస్తుంది. ప్రాచీన కాలంలో పద్యం అర్థం తెలకుంటే అది చదువుకునేటోడిది తప్పట. కానీ ఈ రోజులలో కనుక దాని అర్థం తెలియకపోతే కవిది తప్పట.
అని మనకు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఒక పద్యంలో తెలియజేస్తారు. కాబట్టి ప్రజల దగ్గరకు వెళ్ళేటటువంటిది, ప్రజలకు ఒక ఫ్రెండ్ లాగా భావాన్ని చెప్పేటటువంటిదే నిజమైన కవిత్వం ఈ రోజుల్లో అని నేను భావిస్తున్నాను. అలాంటి పూర్తి లక్షణాలతో పుండలీకరావు గారు రాశారు. మరి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ పద్యం పూర్వకాలంలో పద్యం అర్థం తెలియకపోతే అది పాఠకుని అజ్ఞానం వల్లనే అని భావించేవారు. ఈ కాలంలో కవిత్వం కానీ పద్యం కానీ అర్థం కాకపోతే అది కవిదోషంగా పరిగణింపబడుతున్నది అని విశ్వనాథ గారు చెప్పారు. కావున కవి కూడా సులభమైన వచన కవితను ఎన్నుకున్నాడు ఈ గ్రంథానికి. ఇక పెద్దల మాట విషయానికి వద్దాం. బహు జనబాహుల్యంలో పెద్దల మాట సద్దన్నం మూట అని అంటుంటారు అనే తెలుగు సామెత అందరికీ పరిచయమే కదా. అది ఎంతో లోతైన భావాన్ని, జీవిత అనుభవాల సారాన్ని వ్యక్తపరుస్తుంది. పెద్దలు చెప్పే మాట వెంటనే ఉపయోగపడకపోయినా, అది ఎప్పుడే వెంటనే ఉపయోగపడకపోయినా కష్టకాలంలో తప్పకుండా ఉపకరిస్తుంది. దాని సలహా అప్పుడు పనికి వస్తుంది. కాబట్టి అనుభవజ్ఞులైన పెద్దల సూచనలు జీవిత ప్రయాణంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. మనం అప్పట్లో పట్టించుకోకపోవచ్చు చెప్పినప్పుడు, కానీ పోయిన కాలం అంటే గడిచిన తర్వాత కాలం ఆ మాటల విలువ తెలుస్తుంది, పెద్దలు ఎట్లా చెప్పారు అనేది. మనం సరే అలాంటి జీవిత అనుభవ సారాన్ని తెలియజేసి నీతి, న్యాయం, ధర్మం మొదలైన ఎన్నో సుగుణాల బోధ చేస్తుంది పెద్దల మాట. కావున కవి ఈ పుస్తకానికి పెద్దల మాట అనే గ్రంథనామకరణం చేయడంలో చాలా స్వాభావికత ఉంది అని నేను భావిస్తున్నాను. ఇక మన భారతీయ సంస్కృతిలో పెద్దలకు గౌరవం, వారి మాటలకు విలువ ఇవ్వడం ఒక సంప్రదాయం. ఈ పేరు అనుభవానికి ఉన్న ప్రాధాన్యత తెలియజేస్తుంది. ఈ పుస్తకం యువతలో, పెద్దల మాట పుస్తకం యువతలో ఆత్మవిశ్వాసంతో పాటు వినయము, సహనము, దూరదృష్టి వంటి అనేక విలువ విలువలను బోధించడంలో ఎలాంటి చోటు అంటే లోటు ఉండదని నేను భావిస్తున్నాను. గ్రంథావలోకనం కనుక చేస్తే, గ్రంథాన్ని పరికించి చూస్తే నాకు ఈ విషయాలు గోచరించాయి. కాబట్టి ఒక్కొక్కరి దృష్టికోణం ఒక్కొక్క రకంగా ఉంటుందట. ధర్మరాజు వెళ్ళినప్పుడు అందరూ బుద్ధిమంతులే కనబడ్డారు, కానీ దుర్యోధనుడు వెళ్ళినప్పుడు అందరూ చెడ్డవాళ్లే కనబడ్డారు లోకంలో. ఇక నా దృష్టికోణంలో ఇవి కనబడ్డాయి. ఇంకా పెద్దలు, పండితులు, అభిమానులు ఉన్నారు, వారికి ఏ కోణంలో కనిపిస్తుందో చెప్పలేం. నా కోణాన్ని నేను మీ ముందర ప్రదర్శింపజేస్తాను.
మనిషిలో ముప్పై ఆరు సుగుణాలు ఉంటాయట, ఛత్తీస్ గుణ్ అని అంటారు మనిషి, ప్రతి మనిషికో. కాబట్టి అవి వివాహ సమయంలో తప్పకుండా వరు వధూవరులకు సంబంధించినటువంటి జ్యోతిష్యంలో తప్పకుండా చూస్తారు. అందులో పద్దెనిమిది కంటే ఎక్కువ రావాలి అని అంటుంటారు. కాబట్టి ముప్పై ఆరుకు ముప్పై ఆరు ఎవరిలో మ్యాచ్ కావు, కానీ కొన్ని సందర్భాల్లో కావచ్చునేమో. ఆ విధంగా అవి దయ, సానుభూతి, నాయకత్వ లక్షణాలు, స్వీయ అవగాహన వంటి మొదలైన ఎన్నో సుగుణాలు కావచ్చు. ఆ లక్షణాలు చెప్పబడ్డాయి. కవి కూడా తన గ్రంథంలో అట్టతో సహా ముప్పై ఆరు పుటాలు ఉన్నాయి, లెక్కబట్టండి. బుద్ధి మాటలు చెప్పడానికి అట్టలను కూడా అటు ఇటు పట్టుకోండి, వెనక అట్టను ఇక్కడ అట్టను, మొత్తం ముప్పై రెండు పేజీల్లో కవితలు ఉన్నాయి పుటలలో. ఇక మిగతాయి అటు ఇటు పెట్టుకుంటే ముప్పై ఆరు ఉన్నాయి. కాబట్టి ముప్పై ఆరు గుణాలు మీకు చెప్పడానికి, సమాజానికి చెప్పడానికి ఆ ముప్పై ఆరు పుటలతో మరి గ్రంథం వేసిండేమో అని నేను భావిస్తున్నాను. మరి పుండలీకరావు సార్ చెప్పాలి. కవి కూడా గ్రంథంలో ముప్పై ఆరు పుటలను తీసుకోవడం అట్టలతో సార్ లెక్క పెట్టుకుంటే సార్. ఈ గ్రంథంలో తల్లిని మించిన దైవం లేదు అనే మొదటి కవితతో, ఆ మధురవాణి కవితతో మొదలుపెట్టి మొదలిడి భార్యను మించిన ప్రియురాలు లేదు. అవునా కాదా? భార్యను మించిన ప్రియురాలు లేదు. నిజంగానే భార్యను ప్రేమించలేని వాడు వాడికి జీవితంలో తృప్తే ఉండదు, ఆయనకి జీవితంలో తృప్తి ఉండనే ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ముందు భార్యను కుటుంబాన్ని ప్రేమించగలిగితేనే ఆయన జీవితంలో సఫలమైన ఒక మనిషి కాగలుగుతాడనే సందేశాన్ని ఇవ్వడానికి మొదటగా భార్యను తీసుకున్నాడు. అయితే భార్యను తీసుకున్నప్పటికి కూడా తల్లిదండ్రులను మర్చిపోకూడదని చెప్పారు. భార్య మోజులో పడి తల్లిదండ్రులను మర్చిపోకురా నాయన అని మన కల్చర్లో చెప్తున్నాడు. అందుకే అమెరికాలో ఒక సంప్రదాయం ఉందట, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత నువ్వోడివో నేనోడినో కొడుకులకు బిడ్డలకు తండ్రికి సంబంధం. కానీ మన దగ్గర అక్కడ కాదు, పండ్లు ఊడిపోయి పాల వన్లు వచ్చిందాక తాత ఏమన్నవే అన్నదాకా కూడా మన సంబంధం ఉంటుంది కదా. ఏమంటారు? ఇది మన భారతీయ కల్చర్ యొక్క గొప్పతనం. అలాంటి సుగుణము ఏది ఏమున్నా కానీ భార్య దగ్గర భార్య గొప్పతనమే, తల్లిదండ్రుల యొక్క గొప్పతనం తల్లిదండ్రులే. ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ కల్చర్ మన దగ్గరికి రాకూడదని మొట్టమొదటగా తల్లిదండ్రులను ప్రేమించాలని చెప్తూ ఉన్నటువంటిది. కాబట్టి భార్యను మించిన ప్రియురాలు లేదని రెండవ దాంట్లో చెప్పాడు. ముందు తల్లిదండ్రులను గౌరవించండి అన్నాడు మొదటి దాంట్లో. రెండవ దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ భార్యకి ఇచ్చాడు. చూడండి, ఎన్నుకునే విధానము, ఆయన రాసేటటువంటి విధానము ఆయన యొక్క టాలెంట్కు ఒక ప్రతీకగా నిలుస్తుంది అని చెప్తున్నాను. మంచిని అవునా మంచిని మించిన మానవత్వం లేదు అని, కన్నతల్లి జన్మభూమి స్వర్గం కన్నా మిన్న అని రాముడి యొక్క మాటలను, రామాయణంలోని సూక్తులను ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. పాశుపత పశుత్వం కన్నా పాండిత్వం మిన్న, అంటే కత్తి కంటే కలం మిన్న అనేటటువంటి భావన చెప్పడం చాలా గొప్పనైనటువంటి విషయం. అది అందరూ కూడా నేర్చుకోవాల్సిందే.
అన్ని వృత్తి ధర్మాల కన్నా వ్యవసాయం మిన్న. ఒకటి గమనించాలి, అందరికీ అన్న అన్నం పెట్టేటటువంటి అన్నదాతనే ఫస్ట్. అన్నదాత లేకపోతే, అన్నం అనేది లేకపోతే కడుపుకు మనం సున్నం తినలేము. కాబట్టి అన్నదాతనే గొప్ప. ఎన్ని వృత్తులున్నా ఆ అన్నదాతను చిన్న చూపు చూడకండి అంటూ తెలియజెప్పడం ఆ కవి యొక్క దృష్టికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అంటూ అనేకమైనటువంటి ఈ నూట తొమ్మిది ఉన్నాయి. సర్వసాధారణంగా శతకంలో నూట ఎనిమిది ఉంటాయి, మరి తొమ్మిది ఉన్నాయి. మరి దానికి కవి గారి యొక్క విచారంలో నాకు తెలియలేదు ఆంతర్యము. కాబట్టి ఇక్కడ ఒకటి ఏంది అంటే, ప్రతి పద్యములో మూడవ వరుస ఒక సూక్తి ఉంది. ఒక సూక్తి, సద్యన్నం మూట అన్నాడు కదా, సద్యన్నం యొక్క వరుస అనేటటువంటిది అందులో ఉంది. ఇది సర్వసాధారణంగా మనకు వేమన పద్యాలలో మూడవ పాదము ఒక సూక్తిలాగా ఉంటుంది. అదే పద్ధతిలో వీరు కూడా తీసుకొని రాయడం చాలా అభినందనీయం సార్. సమాజానికి ఇన్ని విలువలు, నూట తొమ్మిది పద్యాలుంటే నూట తొమ్మిది బుద్ధులు చెప్పిండు. అవన్నీ రాసుకున్నా ఇక్కడ అన్నీ చెప్తే మరి బాగుండదు, తలుపులు పెట్టేయాల్సి వస్తుందేమో పారిపోకుండా. రైట్. కాబట్టి ఇక్కడ చూడండి, సాత్విక ఆహారం తీసుకున్న.
చప్పట్లు చప్పట్లు గట్టిగా.
అయినటువంటి అందరి కవులకు, రచయితలకు, డాక్టర్ సాబ్కు, అట్లాగే ఇంత మంచి వేదికని పెద్దల మాట పుస్తకావిష్కరణ శుభ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకు కృతి భర్త బమ్మెర పోతన గారు ఏం చెప్పారంటే, భాగవతాన్ని అంకితమిస్తూ బాల రసాల సాల నవపల్లవ కామ నవపల్లవ కోమల కావ్యకన్యకన్ గూలులకిచ్చి అప్పడొప్పు గూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి అని చెప్పారు. అంటే మనకు అప్పుడు ఆ కాలంలో ఏముంటుందంటే తన రాసినటువంటి గ్రంథాన్ని రాజులకు అంకితం ఇచ్చి వాళ్ళు ఇచ్చేటువంటి భరణం ఏదైతే ఉండదో, డబ్బులు కానీ ఇంకా భూ భూమి కానీ ఇచ్చేసి దాని మీద వాళ్ళు ఉదర పోషణ అనేటువంటి జరుగుతుండే. కానీ పోతన గారు ఏం చెప్పిండంటే తన కా కోమలమైనటువంటి నవమైనటువంటి తన కావ్య కన్యని ఆ యొక్క శ్రీమద్ భాగవతాన్ని రాజులకు ఇవ్వను అని చెప్పేసి శ్రీరామచంద్రుని యొక్క పాదాల చెంత పెట్టడం అనేటువంటి జరిగింది. అంటే దీనివల్ల పోతన గారికి శ్రీరాముడి పైన ఎంతటి భక్తి ఉందో, అంటే కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ కూడా ఆయన ఆ యొక్క శ్రీరామచంద్రుడికి అంకితం ఇచ్చాడు. మరి అట్లాగే మన యొక్క జాదవ్ పుండలి పుండలికరావు పాటిల్ గారు కూడా తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదా అభిరామ వినరవేమంటారు అని వేమన గారు చెప్పారు. అంటే పుట్టలోపల చెదలు పుట్టినా పెరిగినా దాన్ని ఓలు పట్టించుకోరు. తల్లిదండ్రుల మీద దయలేనటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కానీ తన తండ్రి స్వర్గస్థులైనప్పటికీ కూడా నన్ను నాకు జన్మనిచ్చినటువంటి తండ్రిని మర్చిపోకుండా తనకు మరి తన యొక్క తండ్రి అయినటువంటి జాదవ్ దేవరావు పాటిల్ గారికి ఈ యొక్క పుస్తకాన్ని అంకితం ఇవ్వడం అనేటువంటిది చాలా ఎంతో తన తండ్రి పట్ల అతనికి ఉన్నటువంటి భక్తి ఏంటిదో మనకు ఈ కృతి భర్తకి ఇచ్చినటువంటి దాన్ని బట్టి మనకు తెలియడం జరుగుతున్నది. ఎందుకంటే ఇలా బ్రతికున్నటువంటి వాళ్ళనే ఎవరు పట్టించుకుంటలేరు. వృద్ధాశ్ర వృద్ధాశ్రమాల సంఖ్య పెరిగిపోతున్నది కాలం, నేటి కాలంలో పట్ల వృద్ధాశ్రమాల సంఖ్య పెరుగుతున్నది అని అంటే తల్లిదండ్రులని తనకు పుట్టినటువంటి పిల్లలు సరిగ్గా చూస్తలేరు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. కానీ స్వర్గస్థులైనటువంటి వారికి కూడా అంకితం ఇచ్చి తన యొక్క తండ్రిని మరి ఈ పుస్తకం ఉన్న రోజులు మరి పుస్తకానికి మరణం అనేటువంటిది లేదు, అమరుణ్ణి చేయడం అనేటువంటి జరిగిందనమాట తన తండ్రిని. ఏవైతే ఉన్నాయో ఆ దైవీ గుణాలు మనం అలవర్చుకున్నాలని చెప్పేసి భగవద్గీత మనకు చెప్తుంది. అట్లానే ఇందులోపల ఒక వంద తొమ్మిది పద్యాల లోపల ఈ ఒక వంద తొమ్మిది దైవీ గుణాలు అనేటువంటి ఇందులోపల ఉన్నాయి. మరి దానికి ప్రతి ఒక్క పద్యానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మనము ఎట్లయితే పెద్దల మాట ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు పెద్దల మాట చద్ది మూట అని వట్టిగా అనలేదు. చద్దన్నం వేడన్నం కంటే కూడా చద్దన్నమే ఎంతో గొప్పది మన డాక్టర్ సాబుకు తెలుసు. ఇప్పుడు కంపల్సరీగా ఇంతకుముందు వేడివేడి డైనింగ్ టేబుల్ మీద తీసుకొని తింటుర్రు. ఇప్పుడు నైట్కు కుండలు వండుకొని దాంట్లో పెరుగు కలుపుకొని మళ్ళీ వీటిని పులుసు పెట్టుకొని తెల్లారి తింటుర్రు. అంటే మన పెద్దలు అప్పుడు చెప్పింది వాళ్ళు ఏమనుకున్నారు, ఆంగ్లో ఆంగ్లేయులు చెప్పుట్లో మనము దాన్ని పక్కకు పెట్టేసి అరే ఇది చల్లటన్నం తింటే ఆడు గరీబ్ ఆడవు.